నమస్కారం, నా పేరు రాకేష్. నేను వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈ కుమ్మనవారిపల్లి గ్రామ సచివాలయం, పుల్లంపేట మండలం, అన్నమయ్య డిస్టిక్ నందు మహాత్మా గాంధీ గారు ఏదైతే కలగన్నటువంటి గ్రామ స్వరాజ్యం ఏదైతే ఉన్నదో, ప్రస్తుత ప్రభుత్వం ఈ గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ఐదు వందల ముప్పై నాలుగు రకాలైనటువంటి సేవలను ఇంటి వద్దకే ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా సంక్షేమ పథకాలన్నీ కూడా విద్యా వెల్ఫేర్ అసిస్టెంట్గా చూస్తూ ఉన్నాం. మా గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబంలో అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వాళ్లకు అర్హతను బట్టి ఏ ఏ పథకాలు అవసరమవుతాయో వాళ్ళని వాలంటీర్ సహాయంతో గుర్తించడం, వాళ్ళందరికీ లబ్ధి పొందేటట్టుగా చేస్తూ ఉన్నాం. మా గ్రామంలో ఐదు వందల ముప్పై రెండు పెన్షన్లు వస్తున్నాయి. వాళ్ళందరికీ ఒకటో తారీఖునే దాదాపు తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది శాతం పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నాం. అలాగే సుమారుగా నాలుగు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులు అమ్మఒడి చదువు పథకాన్ని పొందుతూ ఉన్నారు. తర్వాత ఈబీసీ నేస్తమని, కాపు నేస్తం, తర్వాత చేయూత, తోడు వంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మా కొమ్మనవారిపల్లి గ్రామ సచివాలయ పరిధిలోని దండ్లోపల్లి, కొమ్మనవారిపల్లి, దళవాయిపల్లి పంచాయతీలోని ప్రజలందరికీ అందజేయడం జరుగుతూ ఉంది. ఈ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఎటువంటి కష్టాలు లేకుండా మా మన గ్రామ సచివాలయం దగ్గరికి వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి పత్రాలను పొంది వాటి సహాయంతో అన్ని పథకాలకు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇటువంటి వ్యవస్థను తీసుకొచ్చినటువంటి ప్రభుత్వానికి, అలాగే ఈ వ్యవస్థలో మేము పనిచేయడాన్ని చాలా గొప్పగా అనుకుంటూ ఉన్నాం. Thank you.